నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు, తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఆగస్టు 7, 8న గ్రూప్ 2, అక్టోబర్ 21 నుంచి గ్రూప్ 1 మెయిన్స్, నవంబర్ 17, 18 తేదీల్లో గ్రూప్ 3 ఎగ్జామ్స్ షెడ్యూల్ విడుదల చేసిన టీఎస్పీఎస్సీ. అది సరే కానీ ఇప్పుడు వరకు TSPSC JL final key అనేటువంటిది ఇంకా ఇవ్వలేదు. అసలు TSPSC JL exam జరిగిన 2 రోజులకు 3 రోజులకే ప్రైమరీ కీ అనేటువంటిది విడుదల చేసింది. ఇప్పుడు 6 నెలలు గడుస్తున్నా కానీ ఫైనల్ కీ అనేటువంటిది ఇవ్వకపోవడానికి రీజన్ ఏందో అర్థమైతలేదు. అసలుకి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మెయిన్గా 13 తర్వాత లోక్సభ షెడ్యూల్, ఈ నెల 11న ఢిల్లీలో అబ్జర్వర్లతో ఈసీ మీటింగ్, రాష్ట్రం నుంచి హాజరు కానున్న 13 మంది ఆఫీసర్లు, విజ్ఞాన్ భవన్లో ముగ్గురు కమిషన్లు సంయుక్త భేటీ. కాబట్టి ఈ నెల 13వ తేదీ తర్వాత లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఉన్నది. 11న ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో అబ్జర్వర్ల అధికారులకు ఈ మీటింగ్ నిర్వహించనుంది. దీనికి తోడు 13న మోడీ జమ్మూ కాశ్మీర్ పర్యటన ఉన్నందున అది ముగిసిన తర్వాత వెంబడే మనకు లోక్సభ షెడ్యూల్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది చెప్తూ ఉన్నారు. 13 తర్వాత ఎప్పుడన్నా రావచ్చు అన్నట్టు. అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఫైనల్కి రాలేదు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఫైనల్కి వచ్చిన తర్వాత మళ్ళీ రిజల్ట్ అనేటువంటిది అనౌన్స్ చేయాలి, జిఆర్ఎల్ అనేటువంటిది ఇవ్వాలి, ఆ జిఆర్ఎల్ తర్వాత రిజల్ట్ ఇవ్వాలి. టీఎస్పీఎస్సీ గ్రూప్ 4కు సంబంధించిందే ఇంతవరకు దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది అంటే జిఆర్ఎల్ ఇచ్చింది, సెలెక్టెడ్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వలేదు. సరే, అలాంటి ఎగ్జామ్కు లేట్ అయినా పర్వాలేదు, కానీ టీఎస్పీఎస్సీ జేఎల్ లాంటి ఎగ్జామ్ అనేటువంటిది త్వరగా మనకు ఇస్తే, ఫలితాలు ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ గురుకులలో సెలెక్ట్ అయినటువంటి డిఎల్, జేఎల్, అదేవిధంగా పీజీటీ, టీజీలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు మళ్ళీ మనకు టీఎస్పీఎస్సీ జేఎల్లో కూడా ఉంటారు. కాబట్టి తప్పకుండా గ్రీవియన్స్లో అందరం కలిసి మెసేజ్ అయితే చేస్తున్నాము. మీరు కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో టీఎస్పీఎస్సీకి తప్పకుండా గ్రీవియన్స్లో మెసేజ్ అనేటువంటిది చేయండి. ఎందుకంటే చాలామందికి బెనిఫిట్ జరుగుతుంది. ఎందుకంటే మనకు రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తే తప్పకుండా అందరికీ బెనిఫిట్ జరుగుతుంది. ఒకవేళ ఇవ్వలేకుంటే గురుకుల మొదటగా పోస్టింగ్ ఇచ్చేస్తే గురుకులలో వేకెన్సీ అనేటువంటిది ఏర్పడుతుంది. టీఎస్పీఎస్సీ జేఎల్లో వాళ్ళకు జాబ్ వస్తే అక్కడ పోయి మళ్ళీ వాళ్ళ జాబ్లో జాయిన్ అవుతారు. ఎందుకంటే ఇక్కడ చూశారు, కొల్లాపూర్ మహిళకు 6 ఉద్యోగాలు, ఒక్కరే 6 ఉద్యోగాలకు సెలెక్ట్ అయినప్పుడు ఇంకా 5 ఉద్యోగాలు బ్యాక్లాగ్ కిందకి వెళ్ళిపోతే రిలిక్విష్మెంట్ ఇవ్వకుంటే. కాబట్టి ఇలాంటివి మాత్రం తప్పకుండా మనము 6 ఉద్యోగాలు వచ్చినాయి కదా, ఇవి ఇలాంటివి ఎవరైతే నాయకులు అనుకుంటున్నామో వాళ్ళకు కటింగ్స్ తీసి వాళ్ళకు చూపించాలి. సార్ 6 ఉద్యోగాలు వచ్చినాయి, ఒక ఉద్యోగంలో జాయిన్ అవుతుంది, మరి మిగతా 5 ఉద్యోగాలు బ్యాక్లాగ్ కిందకి వెళ్ళిపోతుంది, మిగతా వాళ్ళకి ఇస్తే బాగుంటుంది కదా సార్ అని మనమైతే తాపత్రయం అనేది ఉంటుంది. అది వాళ్ళకు చూపించాలి. మనం చూపించకుంటే వాళ్ళకి ఇలాంటి చదివే ఓపిక ఉండదు, ఇలాంటి చూసేటువంటి టైం ఉండదు వాళ్ళకి. కాబట్టి 100% అయితే రిలిక్విష్మెంట్ కోసం మనం ఎవరైతే పోరాటం చేస్తున్నామో వాళ్ళందరం కూడా తప్పకుండా ఈ విషయాన్ని స్పష్టంగా వాళ్ళకైతే ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేయాలి. కాబట్టి ఫైనల్ కీ అనేటువంటిది రావాలి. అదేవిధంగా హెచ్డబ్ల్యూ కావచ్చు, DO exam అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది మేబీ నాకు తెలిసి ఈ 4-5 రోజుల్లో 13 లోపలనే మనకు డేట్ అనౌన్స్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ అందజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా TSPSC JL final key అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది టీఎస్పీఎస్సీ. ఎనీహౌ మిత్రులారా, ఏది ఏదైతేనేమో తప్పకుండా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ అయితే పెరుగుతూ వస్తున్నది. సో అలాంటి ప్రభుత్వము ఆలోచన చేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.